అంటే ఇప్పుడు ట్రెండ్లో ఉన్నది quantum computing. అసలు ఏంటి quantum computing? ఇప్పుడు ప్రజెంట్ మనం ఉపయోగిస్తున్న సాఫ్ట్వేర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్ కంటే ఇది ఎందుకు భిన్నంగా ఉంది? ఏదైతే గూగుల్ కానీ లేదా ఇతర కొన్ని అడ్వాన్స్ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉపయోగిస్తున్న సూపర్ కంప్యూటర్కి ఇప్పుడు కొత్తగా రాబోతున్న ఈ క్వాంటమ్ కంప్యూటర్కి ఏంటి తేడా అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అన్నమాట. అయితే ఇప్పుడున్న సాఫ్ట్వేర్ రంగంలో అడ్వాన్స్ టెక్నాలజీకి కంటే కూడా ఇంకో మెరుగైన ఎంతో వేగవంతమైన సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో అదైతే quantum computing అన్నమాట. సాధారణంగా మనం కంప్యూటర్లో కానీ ల్యాప్టాప్లో కానీ దాని యొక్క కెపాసిటీని మెజర్ చేసేటప్పుడు బిట్స్ రూపంలో చెప్తాం అన్నమాట. అంటే ఇది 34 బిట్స్ కంప్యూటర్ లేదా 64 బిట్స్ ల్యాప్టాప్ అని చెప్తాం అన్నమాట. కానీ ఇప్పుడు వచ్చిన ఈ అడ్వాన్స్ క్వాంటమ్ కంప్యూటింగ్లో ఉన్న బిట్స్ని క్యూబిట్స్ అని అంటారు అన్నమాట. ఎందుకు quantum computing కోసం మన ప్రపంచ దేశాలు ఎదురు చూస్తున్నాయి? ఇప్పుడు సాధారణంగా కంప్యూటర్ స్థాయి నుంచి గూగుల్ సూపర్ కంప్యూటర్ స్థాయికి ఎదిగిందనమాట. గూగుల్ తన అవసరాల కోసం లేదా దాని సాఫ్ట్వేర్ ఉపయోగాల కోసం ఆల్రెడీ సూపర్ కంప్యూటర్ని అయితే ఉపయోగిస్తుంది అనమాట. కానీ ఈ సూపర్ కంప్యూటర్ కూడా ఒక సమస్యని పరిష్కరించడానికి రోజులు, నెలలు, సంవత్సరాలు పట్టే ఒక సమస్యని ఏదైతే ఈ quantum computing ఉందో అది కేవలం సెకండ్స్లోనే పరిష్కరిస్తుంది. అంత వేగవంతమైంది అనమాట. అలాగే కొన్ని దేశాలు అంటే అమెరికా లేదా ఇతర ఆస్ట్రేలియా లాంటి దేశాలు అయితే ఈ quantum computing సంబంధించి క్వాంటమ్ వ్యాలీస్ అంటే పర్టికులర్గా ఈ quantum computing సంబంధించిన సిస్టమ్స్ ఎక్కడైతే ఉంటాయో దాన్ని ఒక చిన్న సైజ్ సిటీ లాగా అయితే నెలకొల్పడం జరుగుతుంది అనమాట. ఇలాంటి పరిస్థితుల్లో మన భారతదేశం కూడా ఇలాంటి quantum computing అంటే భవిష్యత్ తరాల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని మనం కూడా ఈ క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించిన యొక్క ఏర్పాట్లు అయితే చేసుకోవాలనే ఉద్దేశంతో మన భారతదేశంలో గాన ఢిల్లీ, అలాగే మద్రాస్ ఐఐటి మెడ్రాస్లో, ఢిల్లీ ఐఐటి ఢిల్లీలో, బెంగళూరు వంటి ప్రాంతాల్లో క్వాంటమ్ వ్యాలీస్ అనే ఒక సంస్థలను అయితే నెలకొనడం జరుగుతుంది అనమాట. అంటే ఈ quantum computing సంబంధించిన పరిశోధనలు లేదా దాని ఉపయోగంలో తీసుకొచ్చే సంస్థలను అయితే ఆయా ప్రదేశాల్లో నెలకొల్పడం అయితే జరుగుతుందన్నమాట. అసలు ఏంటి ఈ క్వాంటమ్ కంప్యూటింగ్తో ఉపయోగాలు? ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కంప్యూటర్ సూపర్ కంప్యూటర్తో కూడా కొన్ని కొన్ని అంటే మానవులకి సంబంధించిన మనుషులకు సంబంధించిన కొన్ని కొన్ని అవసరాలు అయితే అత్యంత వేగంగా అయితే పనిచేస్తున్నాయి అన్నమాట. ముఖ్యంగా అటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఇటు ఏఐ ఆధారిత ఈ వెహికల్స్ కానీ, లేదా అటు వాతావరణ స్థితిగతులు తెలుసుకోవటానికి, అలాగే వైద్య రంగంలో ఇప్పుడున్న సూపర్ కంప్యూటర్తో కూడా మనకి ఎన్నో మంచి ఫలితాలు అయితే వస్తున్నాయి అన్నమాట. అయితే ఈ ఆయా రంగాల్లో ఇప్పుడు సూపర్ కంప్యూటర్ పనిచేసే వేగం కంటే దానికి 100 నుంచి 1000 రెట్ల వేగంతో ఈ quantum computing అయితే పనిచేస్తుంది అనమాట. ముఖ్యంగా ఏఐ ఆధారిత పరిశ్రమల్లో ఈ quantum computing ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట.
ఆల్రెడీ మనందరం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే దాన్ని ఉపయోగిస్తున్నాం. ఇది అత్యంత వేగంగా పనిచేయడంతో పాటు మనకి కావాల్సిన సమాచారాన్ని కూడా చాలా వేగవంతంగా అందిస్తుంది అన్నమాట. అయితే ఇంకా వేగవంతమైన సమాచారాన్ని మనకు అందించడానికి అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, అలాగే సమాచారాన్ని వేగంగా అందించడంతో పాటుగాను ప్రపంచంలో నలుమూల ఏ చోటున్నా కూడాను ఈ quantum computing అనుసంధానంతో ఆ యొక్క సమాచారం అత్యంత వేగంతో మనకి అందుతుందన్నమాట. ముఖ్యంగా ఈ క్వాంటమ్ కంప్యూటర్స్లో ఉపయోగించే క్యూబిట్స్ మూలాన ఇప్పుడు మనం ఏదైతే సాధారణ కంప్యూటర్ లేదా సూపర్ కంప్యూటర్ పనిచేసేదానికి ఒక 10,000 రెట్లు వేగంతో ఈ quantum computing అయితే కంప్యూటర్ అయితే పనిచేస్తుంది అనమాట. ఈ quantum computing నిర్మించడానికి లేదా నిర్వహించడానికి చాలా శక్తి అవసరం అన్నమాట. అంటే ఆ యొక్క క్వాంటమ్ కంప్యూటర్ని నిర్వహించడానికి అటు విద్యుత్తు పరంగా కానీ లేదా మనం ఉపయోగించే సోర్సు పరంగా కానీ చాలా యొక్క సోర్స్ దానికోసం ఉపయోగించాల్సి ఉంటుంది. ఉదాహరణకి quantum computing చాలా సున్నితంగా పనిచేస్తుంది అన్నమాట. ఏదైతే ఈ క్వాంటమ్ కంప్యూటర్ని లేదా క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించిన సమస్యలు నెలకొల్పినప్పుడు ఆ చుట్టుపక్కల చాలా మటుకు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఒక చిన్న శబ్దం కానీ లేదా చిన్న డిస్టర్బెన్స్ అటు విద్యుత్ సరఫరాలో కానీ లేదా దానికి సంబంధించిన యొక్క సరఫరాలో ఎటువంటి చిన్న ఇబ్బంది వచ్చినా కూడా ఇది మొత్తం షట్ డౌన్ అయ్యే అవకాశం ఉందన్నమాట. అంటే ఎప్పుడైతే ఈ quantum computing లేదా క్వాంటమ్ వ్యాలీ ఈ సమస్యల్ని మనం ఎక్కడైతే నిర్మిస్తున్నామో, ఎక్కడైతే నిర్వహిస్తున్నామో, ఎక్కడైతే నెలకొల్పాలని ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయో ఆ చుట్టుపక్కల ఎంతో నిశ్శబ్దమైన వాతావరణం ఉండాలి. లేదా దానికి ఆ quantum computer సంస్థకి ఎంతో నిరంతరంగా విద్యుత్ సరఫరా అయితే జరుగుతూ ఉండాలన్నమాట. ఈ విషయాల్లో ఏదైనా అంతరాయం కలిగినప్పుడు ఆ టోటల్ సిస్టమ్ అయితే షట్ డౌన్ అవటం అయితే జరుగుతుందన్న. దీని మూలాన ఎంతో వ్యయం అంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అన్నమాట ఈ quantum computing. అలాగే కొన్ని నష్టాలు కూడా ఉన్నాయన్నమాట ఈ quantum computing. ఏదైతే ఈ quantum computing వ్యాలీలో కానీ లేదా దీన్ని నిర్వహించే సంస్థలకి మన జన సమూహానికి ఎంతో దూరంగా ఉండాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఎందుకంటే ఈ quantum computing అత్యంత వేగంగా పనిచేసే ఈ క్వాంటమ్ కంప్యూటింగ్తో అణుధార్మికత కాలుష్యం ఏర్పడే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే అంత వేగంగా పనిచేయడానికి దానికి ఇవ్వాల్సిన సోర్స్ కానీ అణు ఆధారిత సోర్స్ని అయితే ఆ క్వాంటమ్ కంప్యూటర్కి అందించాల్సిన అవసరం ఉంటుంది. ఈ సందర్భంలో అణుధార్మికత కాలుష్యం అయితే ఏర్పడే అవకాశం ఉంది. అలాగే ఈ quantum computer కానీ ఈ డేటా సెంటర్ కానీ నిర్వహించే ప్రాంతాల్లో ఆ శబ్దం తాలూకా అంటే ఈ వాయు కాలుష్యం కానీ అటు శబ్ద కాలుష్యం కానీ లేకుండా చూసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఆ చుట్టుపక్కల కొంత నివాసయోగ్యంగా లేకపోవటం, అలాగే ఈ కాలుష్యానికి సంబంధించి ఈ నీటి కాలుష్యం కానీ వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం అయితే ఏర్పడే అవకాశం ఉంది. వీటన్నిటిని బేరీస్ చేసుకొని ఈ వ్యాలీల్ని ఏదైతే ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడైతే నెలకొల్పాలి అనుకుంటున్నాయో ఈ quantum computer కానీ డేటా సెంటర్ కానీ అత్యంత భద్రతా ప్రమాణాలతో నిర్వహించాల్సిన అవసరం ఉందన్నమాట.
ఒకప్పుడు అంటే సుమారు ఒక 25-30 సంవత్సరాల క్రితం కంప్యూటర్, ల్యాప్టాప్, సాఫ్ట్వేర్ ఈ పదాలకి ఎంతో క్రేజ్ ఉండేదన్నమాట. అప్పట్లో అంటే 1998లో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మన ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో అంటే తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు అప్పుడు తెలంగాణలో హైటెక్ సిటీ అనే దాన్ని నిర్మించడం జరిగిందనమాట. అప్పట్లో కంప్యూటర్ రంగంలో లేదా సాఫ్ట్వేర్ రంగంలో అదొక విప్లవం అన్నమాట. కాకపోతే అప్పుడు ఆ హైటెక్ సిటీ ప్రారంభించిన తర్వాత ఆ హైటెక్ సిటీ ప్రారంభోత్సవం తర్వాత చంద్రబాబు మీద అటు మెచ్చుకోవటం జరిగింది, అటు విమర్శలు పాలవటం కూడా జరిగిందనమాట. అంటే ఇంత పెద్ద హైటెక్ సిటీ కడితే ఏంటి ఉపయోగం అన్నారు. కానీ 30 సంవత్సరాల తర్వాత చూసుకుంటే అటు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ లేదా ఇప్పుడు తెలంగాణలో కానీ ఈ సాఫ్ట్వేర్ లేదా సాఫ్ట్వేర్ ఆధారిత పరిశ్రమలు ఎంతో అభివృద్ధి చెంది అనమాట. ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ అంటే ఈ సాఫ్ట్వేర్ ఇంత అభివృద్ధి చెందుతుంది అని ముందే ఊహించి ఒక 25-30 సంవత్సరాల క్రితమే చంద్రబాబు నాయుడు అయితే హైటెక్ సిటీని అయితే నిర్మించడం జరిగింది. అయితే ఇప్పుడు ఇంకా అంటే ఈ కంప్యూటర్, సాఫ్ట్వేర్, ల్యాప్టాప్ కంటే ఎంతో అడ్వాన్స్ కంప్యూటింగ్ అనే ఒక పదం అయితే వినిపిస్తుంది. దాన్నే quantum computing అని అంటారన్నమాట. అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలో మనకి వైజాగ్లో కూడాను డేటా సెంటర్ అయితే ఏర్పాటు ముందు భవిష్యత్తులో ఏర్పాటయ్యే అవకాశం ఉందన్నమాట. అలాగే మనకి మన రాజధాని అమరావతిలో కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషితో మన ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతిలో కూడా ఒక quantum computing సంబంధించిన సంస్థ ఉండాలి, దానికి సంబంధించిన పరిశోధన, దాని ముందు భవిష్యత్ తరాలకి దాని యొక్క ఉపయోగాన్ని అందజేయాలనే ఉద్దేశంతో మన అమరావతిలో కూడా క్వాంటమ్ వ్యాలీ అనే దాన్ని ఈ రోజునైతే ప్రారంభించడం జరుగుతుందన్నమాట.